మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది.
మరియు నీవు పేతురువు,
మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను, నువ్వు భూలోకమందు దేన్ని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మరి పేతురు గారితో మాట్లాడుతున్నాడు. ముందుగా వాళ్ళని అడిగారు, శిష్యులందరినీ కూడా ఒక మాట అడిగాడు, ప్రజలందరూ నా గురించి ఏమనేసి అనుకుంటున్నారు, మీరు మీరేమనుకుంటున్నారు అనేసి అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, కొంతమంది బాప్తీసం ఇచ్చే యోహాను అనేసి అనుకుంటున్నారు, కొంతమంది ఏలియా అనేసి అనుకుంటున్నారు, కొంతమంది ఇర్మియా అనేసి అనుకుంటున్నారు, కొంతమంది ప్రవక్తల్లో ఒకడని చెప్పేసి అనుకుంటా ఉన్నారు అని చెప్పిన తర్వాత అయితే మీరేమనేసి అనుకుంటున్నారంటే, సీమోను పేతురు యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్లో ప్రధానమైన వాడు, ఆ తర్వాత వెంటనే సమాధానం చెప్పగలిగిన వాడు, ధైర్యముగా ఉండేవాడు. ఆయన ఏమంటున్నాడంటే, నీవు సజీవుడవగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎక్కడి నుంచి అతడు పొందుకున్నాడు అనేసి అంటే యేసయ్య అంటున్నాడు, ఇది నువ్వు పరలోకము నుంచి పొందుకున్న మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని క్రీస్తుగా లేకపోతే మెస్సయ్యగా పేతురు గుర్తించగలిగాడో వెంటనే యేసయ్య అంటున్న మాట ఏంటంటే, ఈ సంఘము ఏదైతే ఉందో ఆ సంఘమునకు రాయిగా నేను నిలబెట్టబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజంగానే మరి విన్న సాక్ష్యాన్ని బట్టి కాదు, నేను ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు నాకు ఇది ప్రేరేపించాడు. ఏంటి అనేసి అంటే, పేతురును ఆ రోజు సంఘమునకు మొదటి రాయిగా దేవుడు ఏ విధంగా నిలబెట్టాడో ఇక్కడ ఉన్న మా తాతయ్యని కూడా ఆ విధంగా నిలబెట్టాడు అనేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాయి మీద కట్టబడిన సంఘము ఎలా ఉంది అనేసి అంటే రాయబడుతున్న మాట, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది నమ్ముతున్నారు ఇది? పాతాళ లోక ద్వారములు అంటే సమస్యలు, పాతాళ లోక ద్వారములు అంటే సాతాను బంధకాలు, సాతాను యొక్క కట్లు, సాతాను యొక్క ఆ, ఇంకేమంటారు, సాతాను యొక్క కుయుక్తులు, ఇవేవి కూడా ఈ సంఘము ముందు నిలవనే నిలవదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే సంఘము ప్రార్థనతో కట్టబడిన సంఘము, దర్శనముతో కట్టబడిన సంఘము, దేవుని ప్రేరేపణతో కట్టబడిన సంఘము, ఇది స్థిరమైన సంఘము, ఇది బైబిల్ సహవాస సంఘము. ఇది ఇది మొదటి నుంచి కూడా ఈ ముప్పై ఏడు సంవత్సరాల్లో మళ్ళీ ఇంకొక బోర్డు మన చర్చి మీదకి రాలే. అలా దేవుడు దీన్ని ఏం చేశాడంటే కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పాతాళలోక ద్వారములు ఈ సంఘం ఎదుట నిలవకుండా దేవుడు చేశాడు. నిజంగా దేవుడు చేసిన వాగ్దానం నెరవేరిందా లేదా అనేసి మనం ఆలోచన చేస్తే, ఆ మొదటి కాలంలో రక్షింపబడిన కొన్ని వేల మంది ప్రజలు, పేతురు గారు ఒక్క ప్రసంగముతోని మూడు వేల మంది రక్షింపబడ్డా, ఆ తర్వాత ఐదు వేల మంది రక్షింపబడ్డా, అపోస్తులైన వారిని బట్టి ఎంతమంది రక్షణ పొందినప్పటికీ వాళ్ళు ఏం చేశారంటే, పేతురు గారు ఎప్పుడైతే చెరసాలలో ఉన్నారో వారు ప్రార్థించడం మొదలుపెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం జరిగిందో మనందరికి కూడా తెలుసు. అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయంలో రాయబడుతున్న మాట ఏంటంటే, ఆ చెరసాల సంకెళ్ళు విడిపోయాయి. అది ఎలా ఉందంటే పేతురు గారికి కలలాగుంది. ఏదైనా దర్శనం వచ్చింది ఏంటని చెప్పేసి చూసుకుంటే అతడు ఎక్కడున్నాడు? ఆ గవిని దగ్గర ఉన్నాడు, గేటు దగ్గర ఉన్నాడు. అతడు చెరసాలలో లేనే లేడు. దేన్ని బట్టి అనేసి అంటే అతనికి యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన వాగ్దానం ఏంటంటే, ఈ సంఘము ఏ సంఘమైతే ఏ సంఘమైతే రాయిగా ఉన్న నీ మీద కట్టబడుతుందో ఆ సంఘము ఎదుట పాతాళ లోక ద్వారం ఎంత మాత్రము కూడా నిలవనే నిలవదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకో మాట చెప్పి ముగిస్తాను. ఈ సంఘము రాయి మీద కట్టబడితే దానికి మూలరాయి ఎవరైనా మనం ఆలోచన చేస్తే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆమేన్, ఆమేన్. ఈ రాయి కట్టే ముందు, ఈ మొదటి రాయిని కట్టే ముందు యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కొరకు ఏమయ్యాడంటే బలిగా మార్చబడ్డాడు. ఇల్లు కట్టువారు నిషేధించిన ఆ రాయి, సిలువ వేయబడి తృణీకరించబడిన రాయి మూలకు తలరా తలరాయి. ఆ రాయి ఏమైందంటే ఇల్లు కట్టడానికి ఆ మొదటి రాయి పెట్టడానికి అనుకువగా మార్చబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది యెషయా గ్రంథంలోను, అదేవిధంగా కీర్తన గ్రంథంలోను, ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ మాట చెప్తూ వచ్చాడు. ఆ తర్వాత అపోస్తులైన వారు కూడా నాలుగో అధ్యాయంలో మనం చూసినప్పుడు వారు కూడా అంటున్న మాట ఏంటంటే, ఆ సిలువ వేయబడిన క్రీస్తు మీ ద్వారా తృణీకరించబడ్డాడు, కానీ మీరు తృణీకరించిన ఆ రాయే మూలకు తలరాయి అయిందని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ మూలకు తలరాయిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి మీద మొదటిగా పెట్టబడిన ఈ రాయిగా ఉన్న మా తాతయ్య గారి ద్వారా మనందరము కూడా ఏంటి అనేసి అంటే ఐక్యతతోనూ ప్రేమతోనూ సమాధానముతోనూ కట్టబడుదుముగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మనము దేవుని శరీరమై ఉన్నాము. మనం ఎలా కట్టబడాలి అనేసి అంటే ఎపే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో రాయబడుతుంది, చదవనక్కర్లేదు. కానీ ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటూ సమాధానము కలిగి ప్రేమ కలిగి ఉన్నప్పుడే సంఘము నానాటికి విస్తరిస్తూ ఉంటుంది. అవునా కాదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటి వరకు ఆ విధంగా ఉంది కనుకనే సంఘము నిలబడింది. ఎన్ని వచ్చినా ఎన్ని వచ్చినా ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా నిలబడటానికి కారణం ఏంటంటే మరలా దేవుని ప్రేమను మనం జ్ఞాపకం చేసుకొని, ఇందాక చెప్పినట్లుగా దేవుని దేవుణ్ణి బట్టి మనం తగ్గించుకొని మనము ముందుకు సాగుతున్నాం కాబట్టి ఈ సంఘము నిలిచింది. అదే ప్రేమ మనల్ని నిలబెట్టాలి, అదే ప్రేమ మనల్ని వర్ధిల్ల చేయాలి, అదే ప్రేమ మనల్ని దేవుని రెండవ రాకల్లో ఎత్తబడే సంఘముగా నిలబెట్టును గాక. ఆమేన్. అలా ఈ సంఘం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మన సంఘము. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నేను ముగించాలనుకుంటున్నాను ముగించాలనేసి అనుకున్నాను. కానీ నేను నా చిన్నతనంలో మరి విజ్ఞాపన ప్రార్థన కొరకు కూర్చున్నప్పుడు మా నానమ్మ ఉండేది, అదేవిధంగా మా విజయబాబాయ్ ఉండేవాడు. కొన్నిసార్లు మా తాతయ్య డ్యూటీకి వెళ్ళేవాడు ఆ సమయంలో. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, మొట్టమొదట ప్రసంగం ఏ మందిరంలో నువ్వు చేసావంటే నేను చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడే చేశా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదట నువ్వు కాంగో ఎక్కడ కొట్టావు అంటే రాజుపేట. మొట్టమొదట నువ్వు యవనస్తులను ఎక్కడ నడిపించావు? రాజుపేట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మా నానమ్మ మా బాబాయ్ నన్ను ప్రోత్సహించేవాళ్ళు. ఏ చిన్న మాట ఏం చెప్పు, ఒక్క మాట ఏం చెప్పు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ఆ రోజు దేవుడు ఇక్కడ నన్ను సిద్ధపరిచి ఈరోజు ఒక స్థలములో స్థిరంగా దేవుని సేవ చేయడానికి దేవుడు కృపను అనుగ్రహించినందుకు ఆయన స్తుతిస్తూ ఉన్నాను. ఈ సంఘం ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా దేవుని సేవకులకు, అదేవిధంగా సంఘం అంతటికి కూడా ఈ ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తా ఉన్నాను.